అర్థం కాకపోతే మీకు తెలుగులో కూడా చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీనికి వచ్చేసి మనం టెక్స్ట్ అలైన్ సెంటర్ పెట్టుకొని దీనికి కలర్ వచ్చేసి రెడ్ ఇద్దాము. మరి కలర్ తర్వాత టెక్స్ట్ డెకరేషన్ అండర్లైన్ ఇద్దాము. మీకు షార్ట్ కట్స్ కూడా అక్కడ ఎంటర్ అవుతుంటాయి, మీరు బాగా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. షార్ట్ కట్స్ ఉంటే మనకి వర్క్ అనేది తొందరగా అయిపోతుంది. సో ఇలా ఐడి సెలెక్టర్ అనేది వర్క్ అవుతుంది. ఐడి అనేది మనం ప్రతి ఒక్క ట్యాగ్కి సేమ్ ఇవ్వకూడదండి, అది యూనిక్గానే రిప్రజెంట్ చేయాలి. కావాలంటే మనం అలా కామన్గా కావాలన్నప్పుడు మనం సిఎస్ఎస్ని సిఎస్ఎస్లో ఉన్న క్లాస్ సెలెక్టర్స్ని యూజ్ చేస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి మనకి క్లాస్ సెలెక్టర్స్ చూద్దాము. ఐడి సెలెక్టర్ అనేది యూనిక్, ఇది మోర్ ప్రియారిటీ then other అనమాట. అంటే ఎలిమెంట్స్ సెలెక్టర్ ఉంది కదా, అంటే ఫస్ట్ది, దానికంటే దీనికి కొంచెం ప్రియారిటీ ఎక్కువ ఉంటుంది. మనము దీనికి అప్లై చేసిన దీంట్లో అప్లై చేసిన ప్రాపర్టీస్ని మళ్ళీ దీనిలో ఎక్కడో ఒక చోట ఐడి పెట్టి ఆ ఐడిని బేస్ చేసుకొని సిఎస్ఎస్ స్టైల్స్ రాస్తే ఈ ఐడి బేస్ చేసుకుని సిఎస్ఎస్ స్టైలే అప్లై అవుతాయి అనమాట. సో అందుకని ప్రియారిటీ ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసి మనకి క్లాస్ సెలెక్టర్. క్లాస్ సెలెక్టర్ అంటే ఏం లేదు, ఇలా తీసుకుందాము. ఇక్కడ ఏం రాస్తామంటే వరల్డ్ రాద్దాము. సో ఒకసారి అవుట్పుట్ అయితే చూద్దాము. మనకి స్టార్టింగ్లోనే వస్తుంది కదా, సో ఇక్కడనే వచ్చేసిందా? ఓకే, ఎందుకంటే మనం ట్యాగ్ నేమ్ యూజ్ చేసినాం కదా, సో అందుకు వచ్చింది. సో హెచ్ టూ యూజ్ చేద్దాము. హెచ్ టూకి అయితే మనం డైరెక్ట్గా ఇవ్వలేదు కాబట్టి. నెక్స్ట్ దీనికి మనం సిఎస్ఎస్ని క్లాస్ యూజ్ చేసి చేద్దాము. క్లాస్ వచ్చేసి we need to use a class attribute in order to select a tag representing dot notation. It is case sensitive, class is not unique. So అర్థమైంది కదా, మనకి క్లాస్ అనేది యూనిక్గా ఉండాల్సిన అవసరం లేదు, కాకపోతే స్పెల్లింగ్లు అనేటివి కరెక్ట్గా రాయాలి. ఐడికి కూడా అంతే, మనం సెల్ స్పెల్లింగ్స్ అనేటివి కరెక్ట్గా రాయకపోతే అది మనకి అప్లై అవ్వము అన్నమాట. సిఎస్ఎస్ రాసినదంతా కూడా అప్లై అవ్వదు. టెక్స్ట్ డెకరేషన్ అండర్లైన్ కలర్, మనకి ఇందులోన అండర్లైన్ ఒకటే కాదు, ఓవర్లైన్ అనే ప్రాపర్టీ కూడా ఉంటుంది, అది కూడా చూద్దాం ఒకటేసారి. కలర్ వచ్చేసి పర్పుల్ తీసుకున్నాం. సో ఇప్పుడు చూద్దాము వరల్డ్ అనేది ఏమాత్రం వస్తుంది. సో ఓవర్లైన్ అంటే ఇలా పైన వస్తుంది అనమాట గీత, అండర్లైన్ అంటే కింద, ఓవర్లైన్ అంటే పైన. సో క్లాస్ అనేది ఇలా వర్క్ అవుతుంది. మనం సేమ్ క్లాస్ని మల్టిపుల్ ట్యాగ్స్కి ఇవ్వచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్లాస్కి ఇచ్చినామనుకో, క్లాస్ అనేది క్లాస్. ఇప్పుడు చూడండి, ఆ పైన ఉన్న బాయ్ అనే దానికి కూడా సేమ్ స్టైల్ అప్లికబుల్ అవుతుంది, చూసారు కదా. ఎందుకంటే ట్యాగ్ నేమ్ కంటే క్లాస్ లెవెల్కే మనకి ప్రియారిటీ ఎక్కువ ఉంటుంది. కానీ ఐడికి క్లాస్కి వస్తే మాత్రం క్లాస్.